hyderabad లో హుస్సేన్ సాగర్ వేదికగా ఫిబ్రవరి 11 జరగబోయే ఫార్ములా ఈ racing ఈవెంట్కు తెలంగాణ సర్కార్ ప్రత్యేక ఏర్పాటు చేస్తోంది. భారత్లో మొట్టమొదటిసారిగా hyderabad వేదికగా ఫార్ములా ఈ racing నిర్వహించనున్నారు. ప్రతిష్టాత్మకంగా జరిగే ఫార్ములా ఈ రేస్ ప్రారంభ కార్యక్రమానికి హాజరు కావాలని FIA ప్రపంచ పాలక సంస్థ అధ్యక్షుడిగా ఉన్న మొహమ్మద్ బిన్ సులయంకు ఆహ్వానం పంపారు. హుస్సేన్ సాగర్ చుట్టూ 2.37 కిలోమీటర్ల మేర ట్రాక్పై ఈ ఈవెంట్ నిర్వహించనున్నారు. 18 మలుపులతో ఉన్న ట్రాక్పై రేసు నిర్వహించనున్నారు. ఈ రేసులో 11 జట్లు, 22 మంది డ్రైవర్స్ పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు. ఈవెంట్కు hyderabad సర్క్యూట్లో అడుగడుగునా భద్రతా పరంగా ప్రత్యేక బార్కెట్స్ ఏర్పాటు చేయబోతున్నారు. పోటీలు వీక్షించేందుకు ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలు నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈవెంట్ జరిగే చోట మౌలిక సదుపాయాలు తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ట్రాక్ చుట్టూ శాశ్వత నిర్మాణం ఉండే టీమ్ గ్యారేజీలకు పనులు కొనసాగుతున్నాయి. ఫార్ములా ఈ అనేది 2013లో Formula 1 Indian Grand Prix తర్వాత దేశంలో జరుగుతున్న మొదటి FIA ప్రపంచ ఛాంపియన్షిప్ స్టేటస్ ఈవెంట్గా నిలవనుంది. అయితే ఈవెంట్ కారణంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. ఫిబ్రవరి 7 నుంచి 12 వరకు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. మింట్ క్యాంపౌండ్ నుంచి ప్రసాద్ ఐమాక్స్ వరకు వాహనాలు అలో చేయరని సిఎస్ శాంతికుమారి తెలిపారు. ఫిబ్రవరి 17న ప్రారంభించబోయే doctor BR Ambedkar secretariat complex సంబంధించి భద్రతా ఏర్పాట్లు, ఫార్ములా ఈ రేస్ ఏర్పాట్లపై సిఎస్ శాంతికుమారి అధికారులతో భేటీ అయ్యారు. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సంపత్ జనవుతారు. సంపత్, ఈ ఫార్ములా రేస్కి ఇంకా ఎలాంటి ఏర్పాట్లు సాగుతున్నాయి, ఇంకా ఏం చెప్తున్నారు అధికారులు?
ఈ ఫార్మ్ రేసుకు సంబంధించి ఈ నెల 5 అంటే ఆదివారం నుండే పూర్తి స్థాయిలో ఆంక్షలు విధిస్తున్నారు. ఎందుకంటే వేలాది మంది వచ్చి ఇక్కడ వీక్షించే అవకాశం ఉంది ఈ formula racing కాబట్టి. దీనికి సంబంధించి సెక్రటరేట్ నుంచి ఐమాక్స్ వరకు కూడా పూర్తి స్థాయిలో ఆంక్షలు అమల్లో ఉంటాయి. ఈ నెల 7 నుంచి 12 వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. అయితే ఇందులో ఎన్టీఆర్ మార్గును నెల 7 నుంచి 12 వరకు తర్వాత మూసివేస్తారు. దాంతో పాటు దాదాపు ఒక 21,000 మంది ఈ రేస్ కు హాజరయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. అందుకు సంబంధించి 16 స్టాండ్లు, 4 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, 17 పార్కింగ్ ప్లేస్లను ఏర్పాటు చేసినట్లుగా city police commissioner CV Anand చెప్పడం జరిగింది. దాదాపు 575 మంది పోలీసులు బందోబస్తులో భాగంగా ఉంటారు. ఈ నెల 11న మెయిన్ రేస్ ఉంటుంది. దాని తర్వాత 12న కొన్ని అంటే ముగింపు కార్యక్రమాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఖైరతాబాద్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ 11, 12వ తేదీని కూడా మూసివేస్తామని చెప్పడం జరుగుతుంది. హుస్సేన్ సాగర్ వేదికగా జరిగేటటువంటి ఈ formula ఈ racing ఈవెంట్ కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. భారత్ లో మొట్టమొదటిసారి hyderabad వేదికగా ఈ formula ఈ racing కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందువల్ల ప్రభుత్వం కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పవచ్చు. హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి సుమారు 2.37 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ పై ట్రాక్ పైన ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. దాదాపు 18 మలుపులు ఇందులో ఉండేటటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఈ రేస్ లో మొత్తం 11 జట్లు, 22 మంది డ్రైవర్లు పాల్గొంటారని చెప్పేసి నిర్వాహకులు తెలపడం జరిగింది. hyderabad సర్క్యూట్ లో అడుగడుగునా భద్రతా పరంగా ప్రత్యేకంగా బారికేడ్లను ఏర్పాటు చేయనున్నారు. పోటీలను వీక్షించేందుకు వచ్చేటటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి గ్యాలరీలను కూడా నిర్మిస్తున్నారు అధికారులు. అదేవిధంగా ఈ ఈవెంట్ కోసం అని చెప్పేసి పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలను తాత్కాలికంగా ఏర్పాటు చేసి ట్రాక్ చుట్టూ శాశ్వతంగా నిర్మాణం ఉండేటటువంటి కొన్ని గ్యాలరీలను కూడా ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా ఈ formula అనేది 2013లో formula 1 Indian grand prix తర్వాత దేశంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి formula 1 రేస్ అని చెప్పవచ్చు. ఈ ఛాంపియన్షిప్ ను hyderabad తో పాటు తెలంగాణ రాష్ట్రం కూడా ఒక గ్రేట్ ఈవెంట్ గా చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆంక్షలు ఉండనున్నాయన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే ఇప్పటికే దీనికి సంబంధించి మింట్ కాంపౌండ్ వైపు ఒక racing ట్రాక్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ నెల 5 నుంచి ఈ రాకపోకలన్నీ కూడా బంద్ చేసి మిగతా ట్యాంక్ బండ్ చుట్టూ ఏదైతే నెక్లెస్ రోడ్ వైపుకు వెళ్లే దారి, తర్వాత సెక్రటరియట్ ముందు ఉన్నటువంటి దారులు అన్ని కూడా పోలీసులు తమ ఆధీనంలో తీసుకుని ట్రాక్ నిర్మాణాన్ని వేగవంతం చేస్తున్నారు. అక్కడ ఎవరిని కూడా అనుమతించమని చెప్పేసి పోలీసులు ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది.
Right, thank you Sampath.